మనతో ప్రస్తుతం కొంతమంది భక్తులు ఉన్నారు, అమ్మవారి భక్తులు. వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే, పద్మావతి అండి. నేను రైల్వేలో పనిచేస్తున్నాను. బల్కంపేట అమ్మవారికి అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. చూడడానికి గుడి కూడా చాలా బాగుంది. మాకెంతో సంతోషం అవుతుంది. వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
ఎలా అనిపిస్తూ ఉంటుంది అమ్మవారిని దర్శించుకున్నప్పుడు? అంటే మీరు అంతకు ముందు కూడా వచ్చారు కదా, ఏదైనా కోరిక కోరుకోవడం అది నెరవేరడం అట్లా ఏమన్నా ఉందా?
కోరిన కోరికలు నెరవేరుతాయండి. చాలా మహత్యం గల అమ్మవారు, చూడదగిన గుడి.
అంటే ఇక్కడ నార్మల్గా మీరు అన్నట్టు చూడదగిన గుడి అన్నట్లు జనరల్గా మనం ఏదైనా టెంపుల్కి వెళ్తే అమ్మవారు కూర్చొని మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. ఇక్కడ దర్శనం చేసుకున్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
ఇక్కడ balkampet yellamma గుడి మాత్రం స్పెషాలిటీ ఏంటి అంటే, అంతటా ఏ గుడికి వెళ్ళినా మనకి గర్భగుడి అనేది మీద ఉంటుంది, అమ్మవారి మీద. ఇక్కడ ఒక్క గుడి మాత్రం మనకు హైదరాబాద్లో తెలిసిన వాడికి కింది ఉంటుంది గుడి. మన స్పెషల్ కొత్తగా తెలియని వాళ్ళు ఎక్కడుంది గుడి అని వెతుక్కుంటాం, కానీ పోయి చూస్తే కానీ తెలియదు కింద ఉంది అని. కింది చూస్తే అమ్మవారు నిలబడి ఉంది, మళ్ళీ పడుకొని ఉన్న అమ్మవారు కూడా స్పెషల్గా ఇక్కడ మాత్రమే ఉంది. అది ఇక్కడ ఉన్న స్పెషాలిటీ. అందులోనూ మళ్ళీ ఆ దేవతను దర్శించుకుంటే కన్నుల పండుగగా ఉంది, చాలా పండుగగా ఉంది.
బోనాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా, ఆషాఢ మాసం కూడా వస్తుంది. బోనాలు మీరు సమర్పిస్తూ ఉంటారా?
సో
నార్మల్గా దర్శనం చేసుకోవడానికి వస్తారు?
అవును, ఓన్లీ దర్శనంకి మాత్రమే వస్తాము.
ఫస్ట్ టైం మీకు, మీరు ఇందాక చెప్పారు కదా చూస్తే కానీ తెలియదు అమ్మవారు ఎక్కడుందని చెప్పి, సో ఫస్ట్ టైం మీకు చూసినప్పుడు ఎలా అనిపించింది?
అదే చాలా ఆశ్చర్యం వేసింది. అందులోనూ అన్ఎక్స్పెక్టెడ్ ఆనందంగా ఉంది. ఇంత పెద్దగా ఉంటుందని కూడా తెలియదు. ఏ balkampet yellamma అని వినడం కానీ ఇప్పుడు ఫస్ట్ టైం చూడడం జరిగింది. అమ్మవారు ఈరోజు మమ్మల్ని రప్పించుకుంది, అది మాకు చాలా సంతోషంగా ఉంది.
అమ్మ మీ పేరు?
శాంత.
శాంత. రెగ్యులర్గా వస్తూ ఉంటారా ఆలయానికి?
మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మా మమ్మీ వాళ్ళు చేద్దరు బోనాలు సంవత్సరం సంవత్సరము. చాలా మహిమగల తల్లి ఆమె. మేము కంపల్సరీ వచ్చి బోనం చేస్తాము. అమ్మవారి కళ్యాణం కదా ఇప్పుడు, ఇప్పుడైతే వస్తాము మేము, వచ్చి చేస్తాము. మా పిల్లలకు ఆమెనే కాపాడము. మహిమగల తల్లి ఆమె చాలా ఫేమస్ yellamma.
ఎవ్రీ ఇయర్ కంపల్సరీ బోనం చేస్తారా అండి?
సంవత్సరం సంవత్సరం ఇక లోపలికి వీలు కాదు అన్నట్టుగా ఈరోజు వచ్చి మేము దర్శనం చేసుకున్నాం. లోపల
బోనం సమర్పించేటప్పుడు ఎలా చేస్తారు?
కుండ తీసుకొస్తాము. కుండ తీసుకొచ్చి అమ్మవారికి బియ్యం పోసి, ఓడి బియ్యం పోసి, అన్నంలో బెల్లం వేసి పెసరపప్పు వేసి బోనం చేస్తాం.
మీకు బోనాల రోజు ఇక్కడికి లక్షల సంఖ్యలో వస్తూ ఉంటారు కదా భక్తులు, లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి, బోనం సమర్పించడానికి.
ఇక నైట్ అంత పబ్లిక్ అంతా పోయిన తర్వాత ఇవన్నీ చూసుకుంటాము. 3 రోజులు 4 రోజుల ముందు అవుతాయి కదా పండుగలు, అవన్నీ చూసుకుంటాము. ఒగ్గోళ్ళతోటి మా మరిదికి దేవుడు వస్తాడు. అది మేము మాకు చాలా ఆమె కళ్యాణం చేస్తాం మేము కూడా మా ఇంటి దగ్గర సంవత్సరం సంవత్సరం. ఇక ఈమె దగ్గరికి వచ్చి కూడా దర్శనం చేసుకుంటాము. చాలా మాకు నమ్మకం ఆమె. మా అమ్మ వాళ్ళకు చిన్నగా ఉన్నప్పటి నుంచి మేము వచ్చినాం, ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నాం మేము.
అయితే మీ ప్రాపర్ ప్లేస్ కూడా ఇక్కడేనా ఆంటీ?
ఇక్కడే సిటీ, హోల్ సిటీ మాది.
ఆంటీ చెప్పండి, మీరు బోనాలు చిన్నప్పటి నుండి చేస్తున్నారు కదా, అసలు ఎలా చేసేవాళ్ళు?
నా పేరు చిన్నప్పటి నుంచి మా మమ్మీ వాళ్ళు చేస్తారు. మేము ఎడ్ల బండ్ల మీద వచ్చినాము. అప్పుడు ఇవన్నీ లేకుండే.
ఓకే.
ఎడ్ల బండ్ల మీద మా మమ్మీ సంవత్సరం సంవత్సరం తీసుకొచ్చి ఇక్కడ కోళ్ళతోటి చేస్తాం మేము. అయితే బోనం చేసి ఇక దాని తర్వాత మా పెళ్ళి అయిపోయింది. నా పెళ్ళి అయిపోయినాక మా అత్తగారు వాళ్ళకు కూడా అదే వచ్చేసింది.
ఓకే.
ఇక్కడ వచ్చి స్నానాలు చేసుకుంటూ పొద్దున్నే మబ్బుల్నే వస్తుంటే మేము చీకటి చీకటి ఉన్నప్పుడే వచ్చి ఇక్కడ బోనం పోయి ఇక్కడ పెట్టుకుందాము. చిన్న గుడి ఉండే, ఇట్లా చిన్న గుడి ఉండే, అది ఇంత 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 డెవలపింగ్ అయ్యింది.
ఓకే.
మంచిగా అందరు భక్తులు ఇక వస్తా పోయిండ్రు. ఎక్కడ లేదు ఇక్కడ అసలు, ఎక్కడ ఈ అమ్మవారే లేదు ఇక్కడ. హోల్ సిటీలో ఇక్కడనే ఉంది ఈమె ఎల్లమ్మ తల్లి. బాయిలనే ఉంటుంది. ఆ బావి నీళ్ళు ఎప్పటికి ఉండే ఉంటాయి. ఆమె వర్షం వచ్చినప్పుడు వాటర్ గుంజేస్తారు మోటార్ తోటి.
ఓకే. అంటే లోపలంతా చాలా వాటర్ వస్తూ ఉంటాయి.
వాటర్ నిండిపోతుండే గుడి నిండిపోతే ఆ కిటికీలకి వెళ్ళి చూసి మేము దేవునికి బోనం చేసుకొని పోతుంటారు వర్షాకాలంలో వస్తే.
ఓకే.
చాలా అంటే చాలా అంటే చాలా మహిమగల తల్లి ఆమె.
అంటే అసలు ఆషాఢ మాసం అంటేనే మనకు వర్షాలు స్టార్ట్ అవుతుంటాయి కదా, మరి ఆ టైంలో ఏమైనా ఇబ్బంది ఉండేది కదా బోనాల టైంలో?
ఇక చేస్తుంటే మీకు అట్లనే ఇబ్బంది ఉన్నా కానీ ఇట్లనే రాళ్ళు ఉంటుండే, ఇది కొంచెం స్లాబ్ లాగా ఉంటుండే, ఇదంతా లేకుండా అమ్మా ఆమె ఇంత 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 వేయించుకుంది. ఇక భక్తులు ఇక ఎట్లెట్లా పైస వస్తుంటే అట్లా అట్లా గుడి కట్టించిర్రు ఆమెకు. అట్లా ఇక ఇది. కానీ ఇక అమ్మవారికి ఎల్లమ్మ అమ్మవారు అవుతుండే పిల్లలకు. వాళ్ళు మొక్కుకుంటారు, పిల్లలు కాని వాళ్ళు మొక్కుకుంటారు.
అవును.
ఇక్కడ వచ్చి తొట్టెలు కడతారు. ఆమె నీళ్ళు తీసుకుపోయి బండారు తీసుకుపోయి స్నానం చేయిస్తారు, ఇక్కడ గుండ్లు చేయిస్తారు పిల్లలకు. ఆమె అమ్మవారు కంపల్సరీ అవుతుంది. ఆమె
బోనాలు చెప్పారు కదా కింద ఈ వాటర్ వస్తది అని చెప్పి, అసలు మీరు చిన్నప్పటి నుండి చూసారు, ఎలా ఉంటది అది?
చిన్నగా ఉన్నప్పటి నుంచి మొత్తం నిండిపోతుండే, ఆమె మునిగిపోతుండే, అమ్మవారు మునిగిపోతుండే.
ఓకే.
గిట్లనే ఉండే గుడి, గిట్లుండే. ఆ కిటికీలా ఇప్పుడు ఉందిగా కిటికీలు, అవే కిటికీలు, పాత కిటికీలే. ఆడ చూద్దు మా కిటికీలకి వెళ్ళి చూసేసి వెళ్ళిపోతుంటే మేము.
ఓకే. ఇంకా నీళ్ళల్లో నుంచి దర్శనం చేసుకోవడమే.
నీళ్ళకి వెళ్ళి అట్లనే పైకి వెళ్ళే దర్శనం. ఇక నీళ్ళు పోయినప్పుడు మళ్ళీ ఎప్పుడో ఒకసారి వచ్చి అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని పోతుండే. ఆమె ఇట్లనే బావిలోనే వండుకొని పోతుండే.
ఓకే.
ఆమె కొడుకు ఎంబడి పడితే ఆమె బావిలో వచ్చి పడిపోయింది.
ఓకే.
ఆమె భర్త పేరు చెప్పమన్నాడు, తండ్రి పేరు చెప్పమంటే చెప్పలేదు ఆమె, చెప్పొద్దని చెప్పిర్రు తండ్రి. ఆయన తపస్సులో ఉండు కదా, నువ్వు నేను చెప్తే, నువ్వు నా పేరు చెప్తే నేను చనిపోతా, నువ్వు చెప్పొద్దు, నీ కొడుకు చాలా ఇబ్బంది పెడతాడు, చెప్పొద్దు అని చెప్తాడు అనమాట.
ఓకే.
అట్లా ఇక ఆమె వచ్చి బావిలో పడిపోతుంది, ఇక ఆడికి శిల్పం అయిపోతుంది.
అప్పుడు ఓకే.
కొడవలు తీసుకొని వస్తాడు తన కొడుకు.
కొడుకే.
కొడుకు చెప్పది చెప్పది. ఇక ఆమె అక్కడనే ఇది అయిపోతుంది. ఇక ఆ బాబు వెళ్ళిపోతాడు. అందరూ ఆడుకుంటుంటే పిల్లలు అంటారు అనమాట, మీ డాడీ ఏడి, మీ డాడీ ఏడి అని అన్నీ పొగడుతుంటుంటారు. నాకు చెప్పు మమ్మీ, నన్ను తిడుతురు బయట ఫ్రెండ్స్ అని అంటే చెప్పదు. ఇక ఆమె ఎంత బాధ పెట్టినా చెప్పదు.
తర్వాత ఇంకా బావిలో పడిపోయి అక్కడే పూజలు అందుకుంటూ ఉంది ఇప్పుడు.
అక్కడనే పూజలు అందుకుంటూ వస్తారు భక్తులు. ఇక చిన్న గుడి ఉండమ్మా, అడవి ఇది అంతా అడవిలాగా ఉండే. అడవి పోయి ఇప్పుడు అందరూ ఇక భక్తులు ఇక ఎవరికి దోషినంత ఇక ఇస్తున్నారు అనమాట. ఇక ఆమె
అయితే ఆంటీ మీరు చిన్నప్పటి నుండి వస్తున్న టైంలో కూడా కొంచెం చెట్లు పొలాలు అవే ఉండేవా? అప్పుడు కొంచెం ఆలయం ఏమన్నా ఊరు ఏమన్నా ఉందా?
పొలాలు జాగలేదు, అంతా అడవి.
మీరు వచ్చినప్పుడు కూడా పొలాలే ఉండేవి.
నేను అంటున్నా కదా, మాది ఓల్డ్ సిటీ అంతా మేము తిరిగిన ఊరే. ఇక్కడ బస్సీ మాది అంత జంగల్ జాగా.
ఓకే. ఓకే.
ఇట్లా రాళ్ళు పెట్టుండి నా కట్టెల పొయ్యి మీద పెట్టండినమ్మా నేను ఇంట్లోనే, ఈడ బయట కాదు, ఇగో ఈ స్థలంలోనే.
ఓకే. ఇక్కడ అయితే ఈ గుడి బిగినింగ్ నుండి అసలు ఎలా ఉండేదో చూసారనమాట. ఎదుగుదల అంతా మీరు చూసారు.
అట్లా ఇక అందుకు తెలిసిన వాళ్ళకి తెలిసినట్టుగా చెప్తాము. వాళ్ళకు కూడా అమ్మవారు అయితే కూడా పిల్లలకు బాగలేకుండా కూడా ఆమె దగ్గరికి వెళ్ళి బండారు తీసుకొచ్చి పెట్టాలి చెప్తే ఇక పిల్లలకి వచ్చి ఇక్కడ బాయిల దగ్గరికి వెళ్ళి నీళ్ళు తీసుకొచ్చి నీళ్ళు చల్లి వాళ్ళకి స్నానాలు చేపిస్తాం, బండారు పెడతాం. ఎవరైనా సిగాలు వచ్చిన వాళ్ళు కూడా వస్తారు అమ్మవారి మీద పూజ చేసుకొని వాళ్ళు. కళ్యాణం మేము కూడా ఇంట్లో నిలుపుకుంటాం. మా ఇంట్లో మా మరిదికి వస్తుంది అనమాట. మేము కూడా ఇంట్లో నిలుపుకున్నాము, చేస్తాం కళ్యాణం మంగళవారం వచ్చినప్పుడు.
మీ ఇంటి ఇలవేల్పు అనమాట.
ఇది సంవత్సరం సంవత్సరం ఇట్లా పెళ్ళిళ్ళు అయినప్పుడల్లా మొక్కుంది మా అత్త. ఇక అట్లా చేస్తా పోయినాం మేము పెళ్ళిళ్ళకి చేసినాం మేము. కానీ ఆమె మాత్రం మరవద్దు. నేనైతే మరవలేదమ్మా, ఆమెనే ఇంతవరకు తెచ్చింది. నేను ఈ లెవెల్ కూడా లేకుండా అసలు ఇంత లెవెల్ కూడా వస్తుంది అనుకోలే. ఆమెనే నమ్ముకున్నా. మాకు ఇంత జాబ్ వచ్చింది, ఇంత ఇల్లు కట్టుకున్నా, నాకు ఇల్లు కూడా లేకుండే. మేము ఆనందంగా అదే పేరు మా కొడుకు పేరు కూడా రేవంత్ అని పెట్టుకున్నాం. ఎల్లమ్మ పేరే పెట్టుకొని ఆయన పుట్టినాక కళ్యాణం కూడా చేయించిన బాబు. ఆమె పేరే పెట్టుకోమంటే ఆమె పేరే పెట్టుకున్న బాబుది.
దానికైతే చాలా హ్యాపీగా అమ్మవారు చూసుకుంటుంది మీ ఇంట్లో మొత్తాన్ని.
అమ్మవారు ఆమె మీద నమ్ముకున్నామ్మా, ఆమెను నమ్ముకున్నా నేను. ఆమె మాకు రూపంలో వస్తుంది ఆమె మాకు.
అంటే ఇప్పుడు బోనాలు మీరు ఈ అంటే ఆషాఢ మాసం టైంలోనే తెస్తారా, రెగ్యులర్గా కూడా తెస్తూ ఉంటారా?
ఇక ఆషాఢ మాసంలో ఇంటి దగ్గర చేసుకుంటాము, ఈడ కూడా చేస్తాము వచ్చి. కానీ ఈడ అయితే కళ్యాణం అప్పుడు కంపల్సరీ చేస్తాం. శివసత్తులు వస్తారు కదా, వాళ్ళు మాకుర్రు అన్నమాట తెలిసిన వాళ్ళు. ఇక వాళ్ళు ఎంబడి మేము కూడా బోనాలు చేస్తాము, వాళ్ళకి బియ్యం పోస్తాము, అమ్మవారికి బియ్యం పోస్తాము. ఇక తోచినంత మటుకు ఇస్తాం మేము కూడా.
Thank you aunty. చక్కగా చాలా మందికి స్టోరీ తెలియదు, మీరు చెప్పారు ఈరోజు.
చాలా అమ్మ మాకు తెలుసు. నేను అంటున్నా ఎడ్ల బండ్ల మీద వచ్చినాము, బస్సులు లేవు, నడుచుకుంటా కోళ్ళని మేకలని ఈడనే అమ్మవారి ముంగటనే కోదురు. ఇప్పుడు కోస్తలేరు, ఇప్పుడు హోమాలు యజ్ఞాలు అయితే అంత గలీజ్ అవుతుందని బయట కోస్తే. కానీ ఇప్పుడు ఆమెకు అంతా కూడా ఇష్టం అవుతలేదు, ఇట్లా నన్ను అంతా బయట చేస్తుర్రు నాకెందుకు అని చాలా బాగా ఆనందంగా ఇది అనిపిస్తలేదు ఆమెకి. ఏదో ఇక పబ్లిక్ అట్లా అంత గలీజ్ అవుతుంది అన్నట్టుగా వాళ్ళు ఇది చేస్తారు. ఇట్లా కోళ్ళు కోసి కాళ్ళు తలకాయలు ఇట్లా కడదురు దండాలలాగా.
పైన కట్టేవాళ్ళము, ఇన్ని స్నానాలు చేస్తుంటాం. ఇదంతా లేకుండా అమ్మా చాలా
అంటే మీకు మీరు చిన్నప్పటి నుండి చూస్తున్నారు కదా, మీకు చిన్నప్పుడు నచ్చిందా, ఇప్పుడు నచ్చుతుందా?
చిన్నగా నాకు అదే చాలా బాగుంది గుడి. కానీ ఇక ఇప్పటి వాళ్ళకైతే ఇక ఎట్లా డెకరేషన్ చూస్తారు కదా ఇప్పుడు కొత్త కొత్త. ఇది పుట్టి పెరిగిన ఎల్లమ్మ ఈమె, మైమగల్ల ఆమె. ఈమె ఈ స్థలంలోనే పుట్టి పెరిగి గుడి కట్టించుకుంది ఆమె. ఇప్పుడు అన్ని డెకరేషన్లు పెట్టి ఆడ అమ్మవాళ్ళని నిలిపి ఆమెను ఇది చేస్తారు. కానీ ఈమె చాలా చాలా అంటే ఎక్కడ లేదు మన దగ్గర.
ఇప్పుడు మనకి అమ్మవారు కింద పడుకుని దర్శనమిస్తూ ఉంటుంది కదా, పక్కన ఇంకొక విగ్రహం ఉంది కదా, కూర్చోబెట్టి మళ్ళీ నార్మల్గా దర్శనం ఇస్తున్నట్లు. మీరు చిన్నప్పుడు కూడా ఆ విగ్రహం ఉండేదా?
ఉండే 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 పాము పుట్టుండే, ఇంత పెద్దగా ఉండే, తీసేసిర్రు అది. చాలా పెద్దగా ఉండే పుట్ట కూడా ఉండే, పాము ఉండే అందులో.
అయితే అందుకే ఇక్కడ నాగదేవతది కూడా టెంపుల్ పెట్టారు.
నాగదేవత ఉండాలి.
Thanks aunty. మీ పేరండి?
నా పేరు స్వప్న.
ఓకే, రెగ్యులర్గా వస్తూ ఉంటారా ఎల్లమ్మ టెంపుల్కి?
రెగ్యులర్‌గా వస్తుంటామంటే అప్పుడప్పుడు వారానికి ఒకసారి అట్లా వస్తాము. నాకు అమ్మవారు వస్తది చిన్నప్పటి నుంచి. మైసమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి వీళ్ళు ఇట్లా పేరు మీదకి వస్తుంటారు. ఇగ
అంటే ఇంట్లో ఉన్నప్పుడు కూడా వస్తారా, లేదంటే టెంపుల్కి వచ్చినప్పుడు అలా అవుతుందా?
ఇంట్లో ఉన్నప్పుడు కూడా వస్తారు. టెంపుల్‌కి ఏం లేదు. ఇంట్లో ఉన్నప్పుడు కూడా వస్తారు.
ఓకే, అంటే పలానా రోజు శుక్రవారం, మంగళవారం అలా ఏమైనా ఉంటుందా? మీరు పూజ చేసినప్పుడు రావడం అట్లా ఉంటుందా?
నాకు ప్రతి వారం ఏ గుడికి పోయినా నేను ఏ ఏ ఏ దేవుడికైనా ఊగుతాను. చాలామంది జనాలకు కూడా చెప్తాను నేను.
ఓకే,
ఊగి చెప్తాను. వాళ్ళ మంచి చెడ్డలు కూడా చూసి చెప్తుంటాను.
మీకు తెలుస్తుందా అండి ఇప్పుడు టెంపుల్కి వచ్చినప్పుడు అమ్మవారు మీ మీదకి వస్తారన్నారు కదా, ఆ టైంలో మీకు అర్థమవుతుందా ఏమైనా?
నాతోని అమ్మవారు మాట్లాడుతది. నాకు అర్థమైతది. వాళ్ళకి ఈ విధంగా జరుగుతుంది, ఆళ్ళకి ఈ విధంగా చెప్పని కూడా నాతోని చెప్తది.
ఓకే,
ఆ రకంగా నేను చెప్తుంటా జనాలకి.
అంటే ఇప్పుడు మీకు అమ్మవారు మీ మీద ఉన్నప్పుడు మీకు తెలుసా అమ్మవారే మాట్లాడిద్దా?
అమ్మవారే మాట్లాడుద్ది. నాకు ఖాళీ ఖాళీ మతి ఉండదన్నట్టు ఆ టైంలో. ఆ టైంలో మతి ఉండదు. అమ్మవారే మాట్లాడుతది.
అంటే ఏ టైంలో ఎక్కువ వస్తుంది? అమ్మవారిని చూసినప్పుడు ఇంకా ఆటోమేటిక్గా అలా అయిపోతుందా?
ఏమన్నా చెడు వస్తుందంటే కూడా మీ అమ్మవారు మీదికొస్తది. ఇట్లా నీకు చెడు జరగబోతుంది చూసుకో అని నాకు శరీరంలో ఇట్లా వణుకు పడి ఇట్లా అయ్యి అంతా రోమం అంతా నిలబడి జిల్లుమని ఏదో పై మీదకి వచ్చినట్టు ఇట్లా అనిపిస్తది.
చెప్తుందండి.
ఆ టైంలో ఆహా! అమ్మవారు వస్తుంది, ఇది ఏమో జరిగేటట్టుంది నాకు అని తెలిసిపోతది ముందే. ఎవరికన్నా ఆపదైనా కానీ చుట్టాలు కానీ బంధువులు పక్కన వాళ్ళకు కూడా ఏమన్నా ఆపద అవుతుంటే కూడా నాకు తెలిసిపోతుంది అన్నట్టు. ఆ విధంగా నాకు అమ్మవారు సహకరిస్తది.
ఇప్పుడు అమ్మవారు వచ్చినప్పుడు చాలా పెయిన్స్ వస్తాయి, బాడీ పెయిన్స్, వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంటుంది అని చెప్తారు కదా, నిజమేనా? అసలు ఎలా ఉంటుంది అమ్మవారు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది? మీ బాడీలో నుండి అమ్మవారు వెళ్ళిపోయిన తర్వాత మీకు ఎలా ఉంటుంది?
బాడీ పెయిన్స్ ముందు ఉంటాయి. అమ్మవారి మీదకి వచ్చిన తర్వాత బాడీ పెయిన్స్ అనేటివి ఉండవు. ఎందుకంటే అమ్మ పవర్ అంత ఉంటది కాబట్టి ఆ పానం అంతా బరువు ఉన్నది కూడా అల్కగా అయిపోతది. అంత బాగుంటది అమ్మవారు వచ్చినప్పుడు.
ఓకే. వచ్చే ముందు పెయిన్స్ వస్తాయి. మరి అమ్మవారు బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఎలా ఉంటుంది?
యాక్టివ్గానే ఉంటాం, ఎలాంటి ఇబ్బంది లేకుండా, పెయిన్స్ ఏమి ఉండవు, బాగుంటాం.
మీకేం పెయిన్స్ ఏమి ఉండవు. మీరు అసలు ఎలా ఫీల్ అవుతుంటారు ఇలా అమ్మవారి మీదకి వస్తూ ఉంటే? అది హ్యాపీగానే అనిపిస్తూ ఉంటుందా?
నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంటి దగ్గర కూడా ఉండబుద్ధి కాదు, ఏదో ఒక టెంపుల్కి వెళ్ళాలనిపిస్తుంది. అమ్మవారి గురించి ఆట పాట రూపంలో చెప్పాలి, జనాలకు చూడాలి, వాళ్ళకి ఈ విధంగా చెప్పాలి. జనాలు కొంతమంది నమ్మని వాళ్ళు కూడా ఉన్నారు. సృష్టిలో ఏముంది, అమ్మవారు లేదు, దేవుడు అనేటోడే లేడు అని చెప్పేసి ఇట్లా ఉన్నారు. మైసమ్మ తల్లి ఉంది, ఆమె నరబలి తీసుకుంటది, ఇట్లా మనుషులను కానీ ఇట్లా వాళ్ళకు చంపు బలిస్తేనే ఆమె శాంతిస్తుంది అంటారు. కానీ అది అబద్ధం. ఎందుకంటే అమ్మవారు బలి తీసుకునేది కాదు, వీళ్ళు మనుషులనే సృష్టించుకుర్రు అంతే తప్ప అమ్మవారు బలి తీసుకోదు. ఆమె పక్కన ఒక శక్తులు అనేటివి ఉంటాయి, ఆ శక్తులు అడ్డగించి బలి కోరుతాయి తప్ప అమ్మవారు మనల్ని చల్లగా చూచేటామని. కానీ మైసమ్మ తల్లికి చాలా బదలాం పేరుంది,
అమ్మవారి పేరు, శక్తి పేరేంటండి?
మైసమ్మ తల్లి.
మైసమ్మ తల్లి. అయితే ఇప్పుడు మీరు ఇంట్లో మీకు ఫస్ట్ టైం చిన్నప్పటి నుంచి అన్నారు కదా, అసలు ఎప్పటి నుంచి వస్తుంది అమ్మవారు?
నాకు 14 సంవత్సరాలు అవుతుంది నా మీదికి అమ్మవారు. ఫస్ట్ తుర్కదేవుడు, ఆయన కూడా నాకు చాలా బాగా చూసుకుంటాడు. ఆయన ఫస్ట్ నాకు అసలు హిందీ రాదు, ఆయన పే మీదకి వచ్చినప్పుడు మాత్రం నేను హిందీలో మాట్లాడతాను.
ఓకే.
వేరే వాళ్ళకు కూడా హిందీలో మంత్రి ఇవ్వడం కానీ చూడడం అట్లాంటివి కూడా చేస్తుంటాను నేను చాలా వరకు.
ఓకే. మీకు అమ్మవారు వచ్చి వెళ్ళిన తర్వాత నువ్వు ఇలా చేసావు అని ఇంట్లో వాళ్ళు చెప్తే తెలుస్తుందా, మీకు తర్వాత తెలుస్తుందా?
నా పక్కన ఉంటారు కదా ఎవరైనా ఇట్లా అయిందని చెప్తారు.
ఓకే.
కొంచెం కాలికి వచ్చిన తర్వాత అవునా ఇట్లా జరిగిందా నాకు అని మళ్ళీ నాకు ఇప్పుడైతే నేను ఈ వేరే వాళ్ళ గురించి నేను అమ్మవారి మీద ఉన్నప్పుడు చెప్తాను కదా, నాకు అమ్మవారు వెళ్ళిపోయినాక నువ్వు నాకు ఊహలు కలుగుతాయి, ఈ రకంగా నువ్వు చెప్పినవు, ఈ రకంగా మళ్ళీ వాళ్ళకు వివరించి చెప్పి వాళ్ళకి ఈ విధంగా చెయ్యి అని నాకు ఊహలల్లా తెలిసిపోతుంది అన్నట్టు ఆ విధంగా చెప్తుంటాను. అమ్మవారే చెప్తుంటది ఊహల రూపంలో చెప్తే ఆ విధంగా చేస్తుంటాను.
మీకు ఇట్లా అమ్మవారి ఇంట్లో మీ ఒంటి మీదకి వచ్చినప్పుడు ఇంట్లో ఏమైనా ఇబ్బంది అవుదా? మీ ఇంట్లో వాళ్ళందరూ బాగానే సపోర్ట్ చేస్తుంటారా? అమ్మగారి ఇంట్లో, అత్తగారి ఇంట్లో అందరూ?
నాకు అమ్మగారింట్లో అత్తగారింట్లో అందరు సపోర్ట్ ఉన్నది, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. అందరి సపోర్ట్తోనే నేను అమ్మవారి దగ్గరికి వస్తుంటాను, వాళ్ళు కూడా వస్తారు.
ఓకే.
ముఖ్యంగా నా భర్తతో నేను వస్తాను. వచ్చి ఎక్కడ టెంపుల్కి వెళ్ళాలన్నా కానీ తీసుకెళ్తాడు. నాకు ఇబ్బంది అవుతుంది, మనం ఇక్కడ వెళ్దామంటే ఎనీ టైం ఏ టైం కానీ నన్ను తీసుకొని వస్తాడు.
ఓకే. ఇక్కడ yellamma temple కూడా రెగ్యులర్గా వస్తూనే ఉంటారా? ప్రాపర్ ఇక్కడైనా మీది?
మాది నల్గొండ జిల్లా, నాంపల్లి మండలం, గట్లమల్లిపల్లి ఊరు మాది.
ఓకే. ఓకే.
ఇక్కడ మేము కళాకారులది పాటలు పాడడానికి వచ్చినాము. అట్లనే ఇక్కడ దేవుడి దర్శనం చేసుకుందాం అని చెప్పి అమ్మవారి టెంపుల్కి వచ్చినాము.
ఓకే. కళాకారులు అంటే ఇక్కడ అమ్మవార్ల పాటలు పాడతారా? ఇంకేదైనా ప్రోగ్రామ్స్ లాగా ఏమైనా చేస్తారా? వేషధారణ ఏమైనా డిఫరెంట్గా ఉంటుందా? కేవలం పాటలు మాత్రమేనా?
తెలంగాణ పాటలు పాడతాము, పల్లె జానపదాలు పాడతాము, అమ్మవారి సాంగ్స్ కూడా పాడుతూ ఉంటాను నేను.
ఓకే.
అమ్మవారు వస్తుంటే ఇట్లా టెంపుల్కి వెళ్తాను, వేరే వాళ్ళని కూడా చూస్తుంటాను, ఇట్లాంటి పనులు చేస్తుంటాను నేను.
ఓకే. ఒక పాట పాడతారా అమ్మవారిది?
పాడతాను. దివి నుండి భువికొచ్చిన అమ్మవారునే, అమ్మవారునే, అమ్మవారును నేనే, ఆదిశక్తిని నేనే, ఆదిశక్తిని నేనే, అవతార పురుషుని నేనే, దివి నుండి భువికొచ్చిన అమ్మవారునే, అమ్మవారునే. భూలకమందున భూమాతను పెరిగి పెద్దయిన పెద్దమ్మను ఆదిశక్తిగా అవతారమెత్తిన అమ్మవారును నేనే, ఎల్లమ్మను నేనే, పోషమ్మను నేనే, మైసమ్మను నేనే, దుర్గమ్మను నేనే, మాతమ్మను నేనే, మాంకాళిని నేనే, అమ్మవారును నేనే, మాంకాళిని నేనే, అమ్మవారును నేనే.
Thank you so much అండి. మీరు పాటలు రాస్తూ ఉంటారా? పాడడం ఒకటేనా?
నేనే ఓన్గా రాసుకున్న సాంగు ఇది. నేను పాటలు రాస్తుంటాను, పాడుతుంటాను.
Thank you so much అండి. సో ప్రస్తుతం మనకి అమ్మవారి ఆలయంలో వచ్చేటప్పటికి ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో వచ్చే మొదటి మంగళవారం రోజు ఎల్లమ్మ తల్లి కళ్యాణం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఈ సంవత్సరం 2024లో 9వ తారీఖున, జూలై 9వ తారీఖున కళ్యాణ మహోత్సవం జరగబోతుంది. దానికి సంబంధించి అమ్మవారికి చీరలు అనేవి నేయడం జరుగుతుంది. దీనికోసం పోచంపల్లి నుండి ఇక్కడికి మగ్గం తీసుకొచ్చి అమ్మవారి సమక్షంలోనే అమ్మవారికి పట్టు చీరలు అనేవి నేస్తూ ఉన్నారు. పోచంపల్లి పట్టు శారీ, ఇక్కత్ శారీస్ అనేవి నేస్తున్నారు. ఆ డీటెయిల్స్ ఏంటి, ఎన్ని రోజులు టైం పడుతుంది, అవి కాస్ట్ ఎంత ఉంటాయి, అసలు ఎప్పటి నుండి నేస్తున్నారు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం.
నమస్తే అండి, మీ పేరు?
ఉపేందర్ మేడం.
ఓకే ఉపేంద్ర గారు, మీరు పోచంపల్లి నుండి వచ్చారా ఇక్కడికి? ఓకే, ఎన్ని డేస్ అవుతుందండి వచ్చి?
ఒక చీరే 3 రోజులు మేడం.
ఓకే,
3 చీరలు వేయాలి. 9-10 రోజులు మొత్తం.
10 రోజులు. ఇప్పుడు ఎన్ని చీరలు అయిపోయాయి?
ఒక్క చీర అయింది, ఇంకా 2 చీరలు ఉన్నాయి.
ఒక చీర అయింది, ఇంకా రెండు ఇది రెండోదా?
5 రెండోది మొత్తం 10 రోజులలో కంప్లీట్ చేసి ఇస్తామని చెప్పినాం.
ఓకే.
ఇక 10 రోజుల్లో కంప్లీట్ చేసి మళ్ళీ సికింద్రాబాద్ మహంకాళ టెంపుల్ పోతాం.
ఓకే, ఇక్కడ అంటే ఇప్పుడు ఉజ్జయిని మహంకాళికి కూడా మీరే నేస్తున్నారనమాట.
మేము సిటీ మొత్తం మేమే ఇద్దరం, అటు ఈడేమో కనీసం నేను చిన్న ఉపేందర్ని, ఇద్దరం కలిసే తిరుగుతాం.
అక్కడ నుండి ఇక్కడ వరకు.
అటు ఇది సికింద్రాబాదు మాజీ చైర్మన్ జయరాజు ఆధ్వర్యంలో మేము ఈ పని చేయడం జరుగుతుంది
ఓకే, ఓకే, ఎవ్రీ ఇయర్ వస్తారా? ఈ ఇయరేనా అండి?
ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం. అయితే ఇప్పుడు అమ్మవారికి
ప్రతి సంవత్సరం 4 ఏళ్ళ సంది గర్భగుడిలోనే పెట్టి అమ్మవారిని రోజు దర్శనం చేసుకున్నాకనే పని చాలు పెడతాం.
ఇంకా అమ్మవారి ఆధ్వర్యంలోనే ఆవిడ చీరలు రెడీ చేసి ఇస్తున్నారనమాట.
అక్కడ అంటే ఎక్కువ నేస్తే ఎట్లుంటుందో ఏం కాదు, అమ్మవారికి గర్భగుడిలోనే ఉండి నిత్య నియమాలతో ఉండి పని చేయడం జరుగుతుంది.
ఓకే. ఏ టైంకి స్టార్ట్ చేస్తారండి?
మేము ఉదయం 8 గంటలకు స్టార్ట్ చేస్తాము, నైట్ 9, 10.
అంటే ఇప్పుడు బంగారంతో నేస్తున్నారని చెప్పి తెలిసింది. ఎంత మనకి అంచు?
బంగారం అంటే ఇలా ఎంత కలుపుతుందో తెలియదు మేడం, లైట్గా ఉంటుంది.
ఓకే, బంగారం అయితే కలుస్తుంది కంపల్సరీ.
కాకుంటే ఇక బంగారం అని కలిసి ఉంటుంది, కొంత జరిలాగా వస్తుంది.
జరీలో అంచులో మనకి బంగారం కలుస్తుంది. ఇప్పుడు 3 చీరలు అన్నారు కదా, 3 చీరలు బంగారంతో నేసినవేనా?
3 బంగారం అంటే ఇదే జరి, అలా ఎంత కలుస్తుందో తెలియదు కానీ మొత్తం 3 చీరలు ఇదే జరి.
సరే. ఓకే, మూడు రకాలు డిజైన్ చేసుకొని చేస్తారా?
3 చీరలు 3 రకాల చీరలు.
ఓకే, సో మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది ఎవ్రీ ఇయర్ ఆలయంలోనే?
మాకు అమ్మ దయ వల్ల మాకు మంచిగానే అనిపిస్తుంది. పని నేసినట్టు కూడా అనిపించదు, కానీ జనాలను చూసుకుంటూనే పని రోజులు గడుతూనే ఉన్నాయి మేడం.
ఓకే,
అమ్మ దయ వల్ల మంచిగానే అనిపిస్తుంది.
మనకి ఇప్పుడు ఎల్లమ్మకి 3 చీరలు, బల్కంపేట ఎల్లమ్మ తల్లికి. ఉజ్జయిని మహంకాళికి ఎన్ని చీరలు నేస్తున్నారు?
3 నేసినాం పోయిన సంవత్సరం, ఈసారి కూడా 3 అనుకుంటా.
ఓకే, మొత్తం ఎన్ని టెంపుల్స్కి మీరు ఇక్కడ చీరలు టెంపుల్లోనే నేసిస్తారు?
అన్ని సిటీ మొత్తం ఎవరు పిలుచుకుంటే వాళ్ళ దగ్గర పోయి మేము నేసాం.
సిటీ మొత్తం అన్ని. ఓకే, మెయిన్ ఇప్పుడు మనకి గోల్కొండ ప్లస్ ఇక్కడ ఎల్లమ్మ తల్లి, ఉజ్జయిని మహంకాళి, తర్వాత
లాల్దారు అన్నిటికీ మేమే.
లాల్ దర్వాజా బోనాలు అన్నిటికీ ఇంకా. ఓకే, ఎలా అనిపిస్తుంటుందండి బోనాలు? అమ్మవారిని దర్శించుకోవడానికి చాలా మంది క్యూ లైన్లో.
ఇక జర రిస్క్ వేసిన పనే కానీ జర మంచిగా అనిపిస్తుంది.
మంచిగా.
ఏంటంటే సంవత్సరానికి ఒకసారి అమ్మవారికైనా కల్పించి సేవ చేసి రావాలని ఒకటి మాకు ఉద్దేశం.
ఓకే, ఆలయాలన్నింటిలో మొత్తం నేయడానికి మొత్తం ఎంత టైం పడుతూ ఉంటుంది మీకు సంవత్సరంలో?
సంవత్సరంలో అంటే నెల
నెల రోజులు ఇక్కడ హైదరాబాద్లో ఉండి నేస్తారు.
హైదరాబాద్లో తిరిగి నేసుడే. ఇప్పుడు అన్ని బోనాల పండుగకు ప్రతి ఒక్క కాకుండా ఇంకా మేమే అందం, ఎందుకంటే అందరు పిలిస్తే మేము అందరి దగ్గర పోవాలంటే టైం దగ్గరకు వస్తుంటుంది, సరిపోదు.
కష్టం.
ఇక సపరేట్గానే అయిన కాడికే ఇచ్చేస్తాం.
చీర వచ్చేటప్పటికి ఎస్ఎస్ జయరాజ్ గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. ఆయన పద్మశాలి సంఘం కార్యదర్శి అనమాట. ఆయన మాటల్లో తెలుసుకుందాం అసలు ఎప్పటి నుండి ఇది చీరలు నేర్పించడం ఆయన చేస్తూ ఉన్నారు అనేది. నమస్తే అండి.
నమస్తే అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మొట్టమొదటిసారిగా సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో ఈ యొక్క మగ్గం పనిని నియమనిష్టలతోటి దేవాలయ ప్రాంగణంలో పరిశుభ్రమైన వాతావరణం తయారు చేయాలన్న సత్సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో అటు తర్వాత శ్రీ గణపతి దేవాలయం, భద్రాచలం మరియు సికింద్రాబాద్ యొక్క హనుమాన్ దేవాలయము జయంతి సందర్భంగా మరి కర్మన్ ఘాట్లో అష్టలక్ష్మి దేవాలయంలో విశిష్ట గల దేవాలయాల్లో ఇప్పటి వరకు 36 సార్లు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఓకే. మనకి ఇక్కడ ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఎప్పటి నుండి ఇస్తున్నారండి?
గత 3 సంవత్సరాల నుంచి ఈ యొక్క yellamma temple దేవాలయంలో కూడా ఇయ్యాలన్న సత్సంకల్పంతో మేము గతంలో సంప్రదించినప్పుడు దేవాదాయ శాఖను ఇక్కడ ఉన్న చైర్మన్, ఈవో గారులను సంప్రదించినప్పుడు వాళ్ళ యొక్క అనుమతితోటి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అది నిరంతరాయంగా కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు మేము ఒక 100 దేవాలయాల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టాలన్న సత్సంకల్పంతో నేనున్నాను.
మనకి ఇది చీరలో మనకి గోల్డ్ కలుస్తుంది అన్నారు కదా జరీలో, అది ఈచ్ శారీ వచ్చేటప్పటికి ఎంత కాస్ట్ పడే అవకాశం ఉంటుంది?
ఇందులో గోల్డ్ ఏమి కలపట్లేదు, గోల్డ్ కలర్ వస్తుంది మేడం. పోచంపల్లి మొత్తం పట్టుయే, ఇందులో గోల్డ్ కలర్ ఉంటుంది కానీ గోల్డ్ కాదు.
మొత్తం శారీస్ 3 శారీస్ నేస్తున్నారన్నారు కదండి, ఈచ్ శారీ ఎంత ప్రైస్ పడుతుంది?
మేడం? ఇది మేము దేవాలయానికి వేసేది కాబట్టి ప్రత్యేకంగా మనకు ఖర్చులే ఎక్కువ అవుతుంది శారీస్ కంటే, కానీ దానికి ప్రత్యేకంగా చెప్పడం ఏం బాగుండదు అని చెప్పేసి ఖర్చు చెప్పడం లేదు.
మనకి ప్యూర్ పట్టునా ఇది?
ప్యూర్ పట్టు అండి, పోచంపల్లి ప్యూర్ పట్టు.
పట్టు. Thank you so much అండి. ఇంకా మీరు ఇంకా చాలా టెంపుల్స్కి నేయాలని కోరుకుంటున్నాం. Thank you.
ముఖ్యంగా మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క లైవ్ టెలికాస్ట్ కానీ లేకుంటే మీరు ప్రోగ్రామ్గా కూడా చేసినందుకు ప్రత్యేకంగా మీ యొక్క ఛానల్కు ధన్యవాదాలండి.
Balkampet Yellamma తల్లి బోనాలు ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో వచ్చే మొదటి మంగళవారం రోజు అమ్మవారికి కళ్యాణ మహోత్సవం అనేది అంగరంగ వైభవంగా జరుగుతుంది. దాదాపు లక్షల సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. అయితే అసలు దీనికి సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఆలయ ఈవో అంజనీదేవి గారిని అడిగి తెలుసుకుందాము. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఈసారి ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎంత సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉందంటారు?
శ్రీమాత్రే నమః. balkampet yellamma తల్లి కళ్యాణ మహోత్సవాలు ఈ నెల అనగా జూలై 8వ తారీఖు నుంచి ప్రారంభమవుతున్నాయి. 8, 9, 10 తారీఖులు 3 రోజులు అమ్మవారికి కళ్యాణ మహోత్సవాలు నిర్వహించబడతాయి. 8వ తారీఖు సాయంత్రం 6 గంటల నుండి అమ్మవారికి ఎదుర్కోలు ఉత్సవము, అలాగనే 9వ తారీఖు ఉదయం 10 గంటల నుండి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతుంది. 10వ తారీఖు సాయంత్రం 6 గంటలకి అమ్మవారికి రథ మహోత్సవము ఈ పురవీధులలో నిర్వహించబడుతుంది. ఈ రథ మహోత్సవంతో ఉత్సవాలు ముగుస్తాయి. ఈ కళ్యాణ మహోత్సవాలకి మన రాష్ట్రం నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చే అమ్మవారిని దర్శనం చేసుకోవటం జరుగుతుంది. మనకి ఈసారి దగ్గర దగ్గర 8 లక్షల వరకు భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారని భావించడం జరుగుతుంది. దానికి తగినట్లుగానే పెద్ద ఎత్తులో అన్ని డిపార్ట్మెంట్ల యొక్క కోఆర్డినేషన్ తోటి మేము ఏర్పాట్లు చేయటం జరుగుతుందండి. భక్తులకి క్యూ లైన్లో కానీ, వాళ్ళకి త్రాగునీటికి కానీ, ప్లస్ వాళ్ళ భద్రతకి కానీ, అలాగనే వాళ్ళు ప్రసాదాలకు కానీ, వాళ్ళ దర్శనానికి కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ ఉత్సవాలు నిర్వహించడానికి అన్ని డిపార్ట్మెంట్ల యొక్క సహాయ సహకారాలతోటి ఇక్కడ మన భక్తులు ప్లస్ దాతలు ఇంకా అందరి యొక్క సహాయ సహకారాలతోటి మనం ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
అయితే మ్యామ్, ఇక్కడ చాలా మంది బోనాలు కూడా సమర్పిస్తూ ఉంటారు కదా, బోనం సమర్పించే వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ ఉంటాయి? అలాగే టికెట్స్ ఏమైనా ఉన్నాయా? ఈసారి విఐపీస్కి ఎటువంటి టికెట్స్ ఉన్నాయి?
అంటే మనకి కళ్యాణ మహోత్సవం 3 రోజులు బోనాలు సమర్పించటం అనేది ఉండదు. వాళ్ళకి ఇప్పుడు దానికేమీ టికెట్ ఉండదు. మామూలు రోజుల్లో అయితే బోనంకి టికెట్, బోనం సమర్పించటం ఉంటుంది. అధిక సంఖ్యలో ఈ ఆషాఢ మాసం అన్ని రోజులు కూడాను అధిక సంఖ్యలో భక్తులు ఇచ్చేసి అమ్మవారికి బోనం సమర్పించుకోవడం జరుగుతుంది.
చాలా మంది విఐపీలు కూడా వస్తూ ఉంటారు కదా, విఐపీస్కి ఫెసిలిటీస్ అంటే నార్మల్ భక్తులకి ఇబ్బంది కలగకుండా ఏ విధంగా ఏర్పాటు చేస్తున్నారు?
విఐపీస్కి సపరేట్ క్యూ లైన్ ఉంటుంది. ఈసారి విఐపి పాసులు కూడా చాలా తగ్గించడం జరిగింది. విఐపీలకి మూలాన నార్మల్ భక్తులకి కూడా ఇబ్బంది జరగకుండా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
ఈ ప్రసాదాలు కానీ ఇవన్నీ వీళ్ళకి ఏ విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది? ప్రసాదాలు కానీ భక్తులకి అవన్నీ ఎలా ఫెసిలిటీస్ ఉంటాయి?
భక్తులకి ఇక్కడ కళ్యాణం రోజు స్వచ్ఛంద సంస్థలు చాలా మంది ఇక్కడ అన్నప్రసాద వితరణ చేయటం జరుగుతుంది. వాళ్ళు అధిక సంఖ్యలో అన్నప్రసాద వితరణ చేస్తారు. అలాగనే మనకి టెంపుల్ తరపు నుంచి కూడాను పులిహోర, లడ్డు ప్రసాదం తయారు చేయించి ఆ రోజు అమ్మకం జరుగుతుంది.
మ్యామ్, అలాగే ఇక్కడ మేము వచ్చిన తర్వాత చూసాము, అమ్మవారి ఆలయంలోనే అమ్మవారికి చీరలు నేస్తూ ఉన్నారు. అసలు ఎన్ని చీరలు నేస్తున్నారు, వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారు?
పద్మశాలి సంఘం వాళ్ళు అమ్మవారికి చీరలు సమర్పిస్తున్నారండి. వాళ్ళు టెంపుల్లోనే మగ్గం పెట్టి పవిత్రంగా అమ్మవారికి కట్టటానికి అనేసి చీరలు నేస్తున్నారు. అది 3 చీరలు సమర్పిస్తారండి వాళ్ళు.
అంటే ప్రతి సంవత్సరం వాళ్ళే శారీస్ ఇస్తూ ఉంటారా మ్యామ్?
లాస్ట్ ఇయర్ అయితే ఇచ్చారండి, అలాగే ఈ సంవత్సరం కూడా ఇస్తున్నారు.
ఈవో గారు చెప్పిన ప్రకారం మనకు జూలై 8వ తారీఖు నుండి ఉత్సవాలు అనేవి ప్రారంభమవుతాయి. జూలై 8వ తారీఖున ఎదుర్కోళ్ళ కార్యక్రమం, అలాగే 9వ తారీఖున అమ్మవారి కళ్యాణం, 10వ తారీఖున అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఈ 3 రోజులు కూడా ఉత్సవాలు అనేవి జరుగుతాయి. ఈ 3 రోజుల్లో బోనాలు సమర్పించడానికి అయితే వీలుండదంటండి. మిగిలిన అన్ని రోజుల్లో కూడా బోనాలు సమర్పిస్తూ ఉంటారు. ఈ 3 రోజులు భక్తుల రద్దీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ఫెసిలిటీ అనేది లేదనమాట. మొత్తం దాదాపు ఈ సంవత్సరం 8 లక్షల వరకు భక్తులు వచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఏ ఒక్క భక్తులు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఫుడ్కి సంబంధించి కానీ, అలాగే ప్రసాదాలకు సంబంధించి వాటర్ కానీ ఏ ప్రాబ్లం కూడా ఉండకుండా ఏర్పాట్లు అన్నీ కూడా చాలా చక్కగా చేస్తున్నాము అని చెప్పి అయితే ఈవో గారు చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో తేజస్వి, ఆంధ్రప్రభ.